Hi friends, welcome to Nagaraju G.N channel. December 25వ తారీఖు మళ్ళీ తుమ్మలబీడులో అయితే మనకి ఇక్కడ ఎద్దులైతే కనిపిస్తున్నాయి. మళ్ళీ అందరికీ రైతు సోదరులకి అందరికైతే తొలిస పూజ అందరికీ శుభాకాంక్షలు. మళ్ళీ అలాగే క్రిస్మస్ శుభాకాంక్షలు మన రైతు సోదరులందరికీ. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మళ్ళీ ఇవాళ మనకి ఇక్కడ కనిపించే ఎద్దులు అయితే ధరలు యూట్యూబ్లో అయితే పెట్టడం జరుగుతుంది. ధరలు అయితే కనుక్కుందాము. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. ఫస్ట్ అయితే ఎద్దులు అయితే చూసుకోండి ఏ విధంగా అయితే ఉన్నాయో. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. బయటకైతే తీపిస్తాను, మళ్ళీ ఇది చూద్దాము ఏ విధంగా అయితే నడుస్తాం అనేది. ఉప్పన్నం బయటకు ఉప్పు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. ప్రతి ఒక్క రైతు సోదరులకు తెలియజేయడం ఏమనగంటే మళ్ళీ ఇవాళ డిసెంబర్ 25వ తారీఖు రోజు మళ్ళీ తులసి పూజ, మళ్ళీ అలాగే క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి. మళ్ళీ అందరికీ శుభాకాంక్షలు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయి. నడిపి ఇట్లా నడిపి, ఇట్లా బయట రాపు, నడిపి తోలు. జర్ పాటు. నిలబెట్టాడు, నిలబెట్టు, నిలబెట్టు, పెట్టు ఫోన్ రోత ముందు పోయి. నిలబెట్టు. చూసినారు కదా ఏ సైజులో అయితే ఉన్నాయనేది. ఏం చెప్పినావు నువ్వు?
1.65 చెప్పిన.
1,65,000. పళ్ళు?
కడపలో.
కడబళ్ళు.
ఇది వేసింది, ఇది ఇప్పుడు వేస్తుంది ఇంకా.
ఇది కడమలుపులు, ఇది ఇప్పుడు ఇప్పుతుంది.
ఇప్పుడు వేస్తుంది.
రైట్. 1.65?
1.65.
గ్యారంటీ ఉన్నాయా?
గ్యారంటీ.
పనికి ఎట్లా వస్తాయి?
పనికి ఇట్లే, ఇప్పుడు ఎట్లుందో అట్లే.
ఇప్పుడు ఎట్లుంటే అట్లేనా? ఒక పక్కన వచ్చేది?
ఒక్క పక్కే.
1,65,000 అయితే చెప్తున్నాడు. పళ్ళు వచ్చి కడమలుపులు. మళ్ళీ పైనకైతే ఇప్పుడు ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా చూసినారు కదా ఏ సైజులో అయితే ఉన్నాయో అనేది. మళ్ళీ ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్న నెంబర్ చెప్తాడు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకొని ధరలు అయితే మాట్లాడుకోండి.